అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో ఎల్లుండి నుంచి మళ్ళీ మొదలు కాబోతున్న పెన్షన్లు. అంటే మొత్తము అరవై ఆరు లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. వీళ్ళల్లో నలభై తొమ్మిది లక్షల మందికి బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయంట. వాళ్లకు బ్యాంకుల్లో డబ్బులు వేస్తారంట. మిగతా వాళ్ళు వచ్చి సచివాలయంలో తీసుకోవాలంట. ఇది ఇంతకుముందు మొత్తమే సచివాలయంలో ఇచ్చిన దానికన్నా చాలా కష్టమైన ఘోరమైన పని పాపం తీసుకునే వాళ్లకు. మారుమూల గ్రామాల నుంచి బ్యాంకులకు ఎంతో దూరం ప్రయాణం చేస్తే కానీ చేరుకోలేని ఊర్లు చాలా ఉన్నాయి. వాళ్ళకి ఏటీఎం కార్డులు లేకపోతే వాళ్ళు బ్యాంకుల్లో పోయి క్యూలో నిల్చుకొని ఎప్పుడు డబ్బు తెచ్చుకునేది? అది కాకుండా బ్యాంకులో ఉండే పనిచేసే ఎంప్లాయీస్ ఇది కాకుండా ఇంకా చేత చాలా వ్యవహారాలు వాళ్ళు చూడాల్సి ఉంటుంది. అందువలన ఇది ఇంకా కష్టమైన పని, ఇంకా లేట్ అవుతుంది. ఇది చంద్రబాబు చేసే ఎన్ని మ్యాజిక్కులైనా జగన్ లాజిక్కుల ముందు పని చేయలేదు. ఇతను ఇప్పుడు వచ్చి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ఏసీ రూమ్లో చంద్రబాబు ఆ ఏ అట్టంతా బ్యాంకులు వేయవద్దు, మీరే పోయినట్టు ఎవరు ఇచ్చేది? ఏమో వాలంటీర్లు ఉండకూడదని తన మనుషుల ద్వారా తీయించేసినాడు. ఇప్పుడు మీరు ఎత్తుకొని పోయిందంటే ఎవరు ఇస్తారు? ఇప్పుడు అతను ఇంతకు ముందు వాలంటీర్లు తీయకముందు ఏం వాదించినాడు తెలిసిన? నేను ఐదేళ్ళు పెన్షన్లు ఇచ్చి మీకే ఇంటికి వచ్చిందా? మీరు ఎక్కడ చెప్తే ఆడపోయి తీసుకోలేదా? అప్పుడు జన్మభూమి కమిటీల్లో ఆడబోండి ఇక్కడ ఇవ్వండి అంటే పోలేదా? ఇప్పుడు మాత్రం మీకెందుకు ఇంత సుఖం ఇంటికి డబ్బు తెచ్చి ఇచ్చేది? ఇది ఎక్కడా లేదు, ఇది తీసేయండి అని ఈయన తన మనుషుల ద్వారా దాన్ని తీయించినాడు. ఇప్పుడు ఈయన ఏసీ రూమ్లో కూర్చొని అదేంది ఇదేంది మీరే ఎత్తుకొని పోయిండి, ఎన్ని మాటలు మారుస్తాడు స్వామి ఆ మనిషి. అతనికే మోసాలలో అగ్రగణ్యుడుగా ఉన్నాడు స్వామి. ఆయన రామారావు లాంటి వాడినే మోసం చేసి ప్రభుత్వం తీసుకున్నోడికి ఇది ఒక లెక్క. కానీ దాని గురించి అతని గురించి మోసాల గురించి మనం మాట్లాడుకునేది కూడా వేస్ట్. అటువంటి వ్యక్తి అతను. కాబట్టి ఇవన్నీ మీరు గమనించండి. మీకు మాకు ఎవరు మేలు చేస్తే వాళ్ళకే ఓటేస్తాము. ఆ మేలు చేసింది జగన్ మాత్రమే అని నమ్మండి. Thank you very much. Please subscribe.